వారికి సంఖ్యా బలం ఉందా లేదా పక్కన పెడితే ఎవ్రీ మెంబర్ ఆఫ్ ద సౌస్ హెస్ రెస్పాన్సిబిలిటీ టు ఫాలో ది రూల్స్ మనమే కనుక ఆ రూల్స్ని బ్రేక్ చేస్తే ఇంక మన ప్రజలకి కానీ చూసే వాళ్ళకి ఏం చెప్తాం నాకు చాలా కాలం క్రితం నేను అప్పుడప్పుడు మనవరు కానీ అడుగుతూ ఉంటాం సార్ అసెంబ్లీలో ఇక్కడ ఏం గొడవలు జరిగినాయింది కేసులు పడవని ఇక్కడ ఏం మీకు కొట్టుకో చాలా కామన్ మ్యాన్ ఒక ఇష్యూ ఒక ఇన్క్లూసిటివ్నెస్ అన్న పార్లమెంట్లో గొడవ జరిగినప్పుడు ఏమి అబ్బాయింటిలా ఇబ్బంది పెట్టేస్తారు ఏంటంటే ఇక్కడ అవేమి ఉండవు ఇక్కడ ఫ్రీ ఫర్ అల్ అన్నట్టుగా మాట్లాడుతుంది వి వీ హ్యావ్ మోర్ రెస్పాన్సిబిలిటీ మన మీద రూల్స్ పెట్టలేదు అంటే ఏం కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్ట్ జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అనిపించింది అంటే అంటే గౌరవించాల్సింది ఈ విధానం ఏంటి అనిపించింది నిన్న టీవీ వలన అడిగారు మీరు వీళ్ళు నా వైసీపీ నాయకులు ఎలా మాట్లాడారు కదా మీ ఇది ఇదేంటి అని వైసీపీ సినాలి ఫర్ రక్కస్ అంటే గొడవకు కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారి అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకో నిలబడ్డారు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక కూల్చివేదిక అని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారాలోచక చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జ్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రిజం గుర్తొచ్చింది అధ్యక్ష స్వయాన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష మన అడుగుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టని ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతులని దారుణంగా రక్తాలు చాలా కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డూలు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చింది అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళ విధ్వంసం తెలియజేస్తా ఉన్నారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలే జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మనం ఇక్కడ నుంచో పెట్టారు అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టరు మనందరు దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదేశాలు చెప్తా ఉంటారు అలాగే ఇది మినిమం గవర్నమెంట్ ఇది మన మనం నరేంద్ర మోదీ గారు గారు చెప్తారు గౌరవ ప్రధానమంత్రి మినిమం గవర్నమెంట్ అండ్ మ్యాక్సిమం గవర్నెన్స్ అని దాంట్లో భాగంగానే చాలా గ్రేట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ పట్టుకొచ్చారు ఈ రోజున వాట్సాప్ గవర్నెన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అనుభవం అంటే మేము ఈ ప్రభుత్వం చేస్తున్నది అధ్యక్ష ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సలెన్స్ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశించి దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడం చాలా దురదృష్టకరం ఇలాంటి ఆయన చూస్తూ ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయన ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు నా కృతజ్ఞత చట్టసభలు దేవాలయాలు లాంటివి రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నిర్ణయించే వేదిక ఇది అలాంటి సభను హుందాగా నడిపించాలని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన రోజు నుంచి తరచుగా చెప్తూ ముఖ్యమ గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉంటారు గతంలో కూడా మొదటి రోజు కూడా వారికి ఏ ఎట్లా రావాలి పెడితే లేదు మన ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా కానీ పాపం వారికి ఇవ్వాల్సింది గౌరవం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టి గబుకుని ఒక మాట అంటుంటే గౌరవ సభ్యులు కొంతమంది ఇక్కడి నుంచి అలా చేయాలి అలా మాట్లాడకండి అని అందరినీ చాలా సున్నితంగా మందలించారు ఆయన ఇట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చాలా చాలా బాధ అనిపించింది మేమందరం నూట అరవై నాలుగు మంది సభ్యులు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం అధ్యక్ష భవిష్యత్తులో కూడా రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్ర ప్రజల సంక్షేమం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జయంగా వ్యవహరిస్తామని సందర్భంగా గవర్నర్ గారికి శాసనసభ వేదికగా తెలియజేస్తాం నిన్న సభలో గందరగోళం సృష్టించి సభ నుండి వెళ్ళిపోయిన పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రవర్తన ఖండిస్తూ ఇందులో ఆ తప్పు లేనప్పటికీ కూడా గవర్నర్ గారికి ప్రభుత్వం తరఫున క్షమాపణలు తెలియజేస్తాను అధ్యక్ష గౌరవ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడి గారికి సభలో ఆసీనులై ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివర్గులకు మంత్రివర్యులకు శాసనసభ్యులకు శాసన మండలి సభ్యులకు అలాగే సభ నుంచి వెళ్ళిపోయిన వైసీపీ సభ్యులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం అధ్యక్ష మేము ఆర్థిక ఇబ్బందులు పడుతున్న రాజధాని లే రాజధాని ఇచ్చి కూడా రాజధాని నిర్మించుకోలేని రాష్ట్రంలో గత ప్రభుత్వం రాజధానిపై నిర్మాణం దృష్టి పెట్టకుండా మూడు ముక్కలు ఆడింది అభివృద్ధి కుంటుపడింది ఆర్థిక స్థిరత్వం కోల్పోయింది ఈ కారణంగా పెట్టుబడులు మందగించాయి అధికార దుర్వినియోగం క్షీణించిన శాంతి భద్రతలు మౌలిక సదుపాయాలు కల్పన వైఫల్యం కారణంగా రాష్ట్రం తీవ్ర సంక్షోభంలో వెళ్ళిపోయింది ఇలాంటి సమయంలో నారా చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఈ సవాళ్ళను అధిగమిస్తూ ప్రభుత్వాన్ని స్థాపించాం ఇప్పుడు ఆర్థిక సామాజిక సాంస్కృతిక విద్య ఆరోగ్య పర్యాటక పర్యావరణ మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి లక్ష్యంగా ప్రాంతాల వారి సమగ్రమైన అభివృద్ధి ప్రణాళికతో ముందుకు వెళుతున్నాం ఎన్నికల ముందు పరిస్థితులు చూసాం సాంత్వన ఓదార్పు కావాల్సిన రాష్ట్రానికి ఈ రోజున వాళ్ళు బాధ్యత రహిత్యం మనకి చూసాం గత కొంతకాలంగా రాష్ట్రం ఆర్థిక సుస్థిరత కోల్పోయిన ధరిమిలా తిరిగి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పునరుజ్జీవం వైపు అడుగులు వేస్తున్న కీలక సమయం అది అదేవిధంగా ప్రభుత్వంలో పారదర్శకత జవాబుదారీతనం తీసుకురావాలనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ శాఖలో అవినీతికి ఎటువంటి తావు లేకుండా ఉద్యోగాల ఉద్యోగుల బదిలీల కార్యక్రమం చేపట్టడం జరిగింది అధ్యక్ష గ్రామ పంచాయతీలో ఘనంగా జాతీయ వేడుకలు జరుపుకోవాలని ఉద్దేశంతో స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకలను ఖర్చులను పెంచి పంచాయతీలకు అందించడం జరిగింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించామన్న ఈరోజు నిర్ణయాలు తీ తీసుకున్న నిర్ణయాలను చిత్తశుద్ధితో అమలు చేసేందుకు పల్లె పండుగ పేరుతో కార్యక్రమం రూపొందించి మూడు నెలల కాలంలో సంక్రాంతి పండుగ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో రోడ్లు నిర్మించే చర్యలు తీసుకున్నాం అధ్యక్ష